హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మా ఇంటికి దగ్గరలో ఇది 11 ఎకరాల సేను ఉంది. ఈ సేలో బొప్పాయి చెట్లు పూడుస్తున్నారు. చూసేయండి ఎలా పూడుస్తున్నారు ఏంటి అనేది. ఎంత 3 రోజుల నుంచి పూడుస్తున్నారండి. చూడండి, ఇవన్నీ డిప్పులు లాగినారు ముందే. డిప్పులు లాగేసి ఇప్పుడు చెట్లు పూడుస్తున్నారు. ఎందుకంటే చెట్లు పూడ్చిన ఫాస్ట్గా నీళ్లు వేసేయాలని, వాడిపోతాయి కదా, ఎండలు వస్తున్నాయి కదా, అందుకు. ఆంజుడు చెట్టు ఎట్టదేస్తుందా అట్టా కవర్ తీయాలి. దగ్గరగా చూపిస్తా. అట్లా చెట్టు గుంతలోడి గుంతలో పెట్టేసి చెట్టు చుట్టూ మట్టి దొయ్యాలి. కొద్దిగా ప్యాచ్ చేసేస్తే తర్వాత డిప్పులతో నీళ్ళు వేసేస్తారు కాబట్టి బాగుంటాయి. అమ్మాయి పుడుస్తా చూడండి. కార్తీ హాయ్ చెప్పు.
ఈ చెట్లే పూడ్చాను, ఇంకే చెట్లు పూడ్చను. నాకందరూ లైక్ చేయండి.
ఇలా అండి బొప్పాయి చెట్లు పూడ్చడం. వీటిని ఇంకా తర్వాత మందులు వేస్తారు, ఎరువులు వేసి బాగా పెంచి వాటి తవ్వి బాగా పోదం చేస్తే కాపు బాగా వస్తుంది అన్నమాట. ఓకే అండి, నా ఛానల్ పేరు వచ్చి Aruna Reddy channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఓకే బాయ్. మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా.